ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అసలు వినాయకుణ్ణి ఇంత శ్రద్ధగా భక్తిగా అసలు ఎందుకు మనం పూజించాలి? పిల్లలు కూడా అంత ఇష్టంగా పూజిస్తుంటారు, పెద్దవాళ్ళు పూజిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ శుభకార్యం తలపెట్టినా వినాయకుడినే తప్పనిసరిగా పూజిస్తారు. అసలు వినాయకుడిని మనం ఎందుకు అంతగా పూజించాలి? అలాగే దానికల్లా ప్రధాన కారణం ఏమిటి? సహజంగా మన సంవత్సరంలో మూడు నవరాత్రులు అనేటువంటి జరుపుకుంటాం. అది చైత్ర మాసంలో వచ్చేటువంటిది మరి వసంత నవరాత్రులు అనేటువంటిది మనం జరుపుకుంటూ ఉంటాము. అలాగే రెండవది భాద్రపద మాసంలో వినాయక చవితి అప్పుడు అంటే గణపతి నవరాత్రులు అది ఒకటి జరుపుకుంటాం. ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు అనేవి జరుపుతూ ఉంటాము. కాకపోతే ఈ మధ్య కాలంలో మరి ఆషాఢ మాసము వచ్చిన వెంటనే వారాహి నవరాత్రులు అనేటువంటివి కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుపుకుంటున్నారు. ఇంతకు మునుపు మాత్రం యథార్థంగా అంతగా లేదు. వారాహి అమ్మవారి దర్శనం చేసుకోవటం అనేది ఉన్నది, మొదటి నుంచి కూడా వారాహి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటాము. అలాగే వారాహి అమ్మవారి దర్శనం కావచ్చు, ఇలా వాటి వింటుంటాము అన్నీ కూడా. కానీ యథార్థంగా మరి ప్రత్యేకంగా నవరాత్రులు టాపిక్ మనం మాట్లాడేది, ఈ నవరాత్రులు అనేటువంటిది ప్రత్యేకంగా అనేటువంటి మాత్రం ఇంతకు పూర్వం లేదు, ఈ మధ్య కాలంలో ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. సరే, మొదటి నుంచి కూడా ఈ మూడు నవరాత్రులు అనేటువంటిది ఉంది. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు. సరే, ఈ గణపతి నవరాత్రులు అన్నప్పుడు ఈ తొమ్మిది రోజులు కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా చాలా విశేషంగా పూజ చేయటం అనేది జరుగుతుంది. రకరకాల నైవేద్యాలు పెట్టడము, పూజకి పువ్వులు ఏంటి, గరిక ఏంటి, ఇవన్నీ కూడా పత్రి కావచ్చు, చక్కగా భక్తితో శ్రద్ధతో చక్కగా పూజా ప్రాసెస్ అనేది చేస్తారు. అంత రకరకాల నైవేద్యాలు అనేవి కూడా పెడుతూ ఉంటారు. యథార్థంగా నైవేద్యాలు అనేవి కూడా అంత శ్రద్ధగా భక్తితో పెడుతూ ఉంటారు. అలాగే ఎక్కువ కూడా పిల్ల మన స్టూడెంట్స్ విషయంలో యథార్థంగా యూత్ అంట, యూత్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇది ఈ రోజు ఏదో కొత్తగా అని కాదు, మొదటి నుంచి కూడా ఉండేది. చాలా బాగా చేసేవాడు. గణపతి నవరాత్రులు అని అంటే మాత్రం చాలా బాగా ఊరు వాడ మొత్తం కూడా వైభవంగా చేసుకుంటూ ఉంటారు. గణపతి ఆరాధన భక్తుల ఎమోషన్తో కూడుకున్నటువంటి అంశం. యథార్థంగా విఘ్నేశ్వరుడు అనంటేనే విఘ్నాలకు అధిపతి అని చెప్పి అర్థం. అలాగే విఘ్నాలు తొలగాలన్నా, దృష్టి దోషాలు పోవాలి అన్నా, పనుల్లో విజయవంతంగా ఏ పనులు తలపెట్టినా విజయవంతంగా పూర్తి కావాలన్నా, విద్య, బుద్ధి, సిద్ధి, మోక్ష ప్రాప్తి కలగాలి అన్నా వినాయకుడిని ఆరాధన అనేటువంటిది తప్పకుండా చేయాలి అని చెప్పేసి మన పురాణాలు కూడా అవే తెలియచేస్తున్నాయి. అలాగే కాకపోతే ఇది ఇష్టంగా శ్రద్ధగా జరుపుకునేటువంటి పండుగ. ఈ వినాయక చవితి మాత్రం చాలా శ్రద్ధతో ఇష్టంగా జరుపుకుంటూ ఉంటారు. అలా ఏంటంటే అసలు మనం ఎందుకు జరుపుకోవాలి అనంటే సకల అన్నమాట, అన్ని బుద్ధి విషయం కావచ్చు, జ్ఞానం విషయం కావచ్చు, అలాగే మోక్ష ప్రాప్తి కలగాలన్నా, విద్యలో రాణించాలి అన్నా తప్పనిసరిగా ముందుగా గణపతిని పూజించాలి.